కడుపులో మండిపోతుంది తాత.
నాకు మొత్తం మండిపోతాంది. ఏడ్సాకు, సత్తిగాడు మిలిటరీ ఒకటి పోయినాడు కదా, యాదవ్ ఒకటి తెస్తాడులే.
హలో ఆనందరావు అంకుల్, నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఏం లేదు అంకుల్, మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా, ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి. వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకుల్. పండగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంతకు వాళ్ళ అబ్బాయి కంచం నేలకేసి కొట్టేశాడు. సెంటిమెంట్స్ లేని చోట సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్. అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను. అరే డౌట్ ఎందుకు అంకుల్, చెప్తున్నాను కదా, 90% మీకే ఉంటుంది.
రామానుజం, ఆడు చూడడం మనం వండేసుకుని అతనేదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు, మేనర్స్ లేని అదవులు.
మీ టచ్లో ఉండండి, ఉంటాను.
కర్మ కర్మ, తిండిపోతున్నా ఎలా మొత్తం గబ్బు లేపినావు. ఒక్క పూట ముక్క తిరగకపోతే సచ్చావా?
నా గోల ఎందుకు, ముందు ఏం చేయాలో ఆలోచించు.
ఈ స్వీట్ వేసుకోండి మాయా.
ఈ రోజు అన్ని తింటా. పోయమ్మా పోయి.
తిను తిను, మొహమాట పడకుండా తిను, బాగుంటుంది తిను.
వదినా, ఆ స్వీట్ ఇవ్వు.
తాతయ్య ఇది వేసుకోండి.
వస్తాడు. మీరే అలా వడ్డిస్తున్నారు, మీరు కూడా కూర్చోపోయినారా? టైం ఎంతైందో చూడి.
నేను తర్వాత చేస్తానులే
తాతగారు.
నువ్వెప్పుడు వచ్చినావు అబ్బి?
మీరు కార్తీక్ సంహారం చేసుకుంటారా?
ఓకే, ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం, బిల్లు పెట్టేస్తాం, అట్లా దద్ద చేసుకుంటాం, అట్లా వేయించుకుంటాం.
అమ్మా, పండుగని తెలియక మాంసం అడిగాను, సారీ అమ్మా.
పర్వాలేదురా, తినో.
ఇదేంటి తాతగారు ఫోటోకి తినిపిస్తున్నారు?
ఫోటో కాదబ్బి, పోయిన నా పెళ్ళాంగి పెట్టి ఆమె ఎంగిల్లేం తింటాడ. ఫారిన్ నుంచి వచ్చినావు కదా, మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తంగా అనిపిస్తాయిలే.
భలేవారే, మీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు అంకుల్కి ఫోన్ చేశాను.
నువ్వు జాంకులు ఆ అప్పకు ఫోన్ చేయకు, ఏమన్నా ఉంటే మాతో చెప్పు, నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాంగా.
నువ్వు కూడా భోంచేయి రా బాబు.
నేను తర్వాత చేస్తా. చూసారా మీ వాళ్ళని ఎలా సెట్ చేశాను?
Thanks అండి.
మనలో మన thanks ఏంటండి, మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా, మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా. చూడండి.
ఏంటండి ఇది?
అక్కడ భార్య భర్తలు భోంచేస్తున్నారు కదా, మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి భోంచేద్దాం.
అది
అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు. ఈయనప్పుడు టైంకి వచ్చేస్తాడు. ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే. తినండి.
ఏమ్మా పూజ, బెల్లం చుట్టూ ఈగ తిరిగినట్టు ఆ వెంకీగాడు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి?
అది కాదు మావయ్య, అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు. తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
4 రోజులు ఓపిక పట్టమ్మా, మన పని అయిపోయిన తర్వాత వాడిని లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం.
సరే, అకౌంట్స్ లో
తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి?
జరిగింది ఏదో జరిగిపోయింది, కొంచెం ఓపిక పట్టు, అంతా మంచిగా జరుగుద్ది.
పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా? ఏం పని అబ్బా?
ముందు మనం పని చూసుకుందాం సార్.
తప్పుకో బావా.
ఒక ముద్దిస్తే తప్పుకుంటా.
ఏంటి బావా అసహ్యంగా? తప్పుకో.
అసహ్యం ఏంటి? నేను కాబోయే మొగనే కదా.
వదులు బావా.
పోతుందా?
వదులు బావా.
ఒక్క ముద్దు ఇవ్వు.
భద్రప్ప, రేయ్ భద్రప్ప,
బావ వదులు.
ముసలోడు ఒకడు.
దరిద్రుడు.
Arrogant fellow.
మీరేం ఫీల్ అవ్వకండి పూజా గారు. వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. ఓ 4 రోజులు ఓపిక పట్టండి, ఏదో లెఫ్ట్ లెగ్ తందాం.
ప్రసాద్ గాడేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్తో తంతానన్నాడు, ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్తో తంతానంటున్నాడు. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్.
నీ పిండా కూడా అది కాదు. సంథింగ్ is going wrong, ఏదో జరుగుతోంది. చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను రా. దొరికింది.
ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం. ఏమలుడు?
అంతే మామ.
అది
ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది, ఆడంగులతో ఆ భోజనాలేంది బావా?
లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్లో మాట్లాడతా అంటే ఇన్నే.
ఏది ఈ ఫోన్లో?
అవ్వంటే
బావా, మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా?
ఏంద్రది?
ఈ ఫోన్ 2 రోజుల క్రితం డెడ్ అయింది. అంటే పాడయింది. నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చొచ్చాను. ఏ రామానుజం?
అవును సార్.
చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం, దాన్ని మీరు నమ్మటం, వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు.
బాబాయ్, ఏంది నువ్వు అనేది?
నిజం. కావాలంటే చెక్ చేసుకోండి. అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో నుంచి చెక్అౌట్ చేసేసేయండి. Check it up. ఏం రామానుజం?
అంతే సార్.
హలో,
నేను తాడిపత్రి ఆనందరావు మాట్లాడుతుండా, కొంచెం ప్రణీతిని పిలుస్తారా?
అలాగేనండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, పిలుస్తాను. ఆనందరావు గారు,
ఆనందరావా? నాకు
ఆవేశపడాకు, యాదానికి ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగలనుకుంటా.
మీరున్నారు సార్, అది చూడండి.
వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా?
హలో, నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను, చెప్పండి అంకుల్.
ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే.
అదే, నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్, అదే ఆ సౌండ్.
కానీ ఇది మా ప్రణీత్ వాయిస్లో లేదేంటి?
ఏం వాయిస్ మార్చి మాట్లాడతానని?
మార్చి మాట్లాడడం ఏంటి?
అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్. ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్?
చెప్తాను కానీ పక్కన ఏదో లేరు కదా.
ఏ ఎదవలు అంకుల్?
వాళ్ళే, ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ.
పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్.
పాపమా? వాళ్ళ ముఖం చూస్తేనే పాపం. నీకు తెలియదేమో, ఆ చెంగల్ రైడ్ గడు మర్డరర్, ఇంకా వాళ్ళ మామ పాపిస్తే ఎదవా. పరాయాళ్ళ సొమ్ముని పటికి బెల్లంలో తినేస్తాడు. వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు. అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం.
ఒరే ఆనందరావు,
ఏమైంది ప్రణీత్ బాబు?
నేను ప్రణీత్ బాబుని కాదురా, సెంగల్ రాయని మామని. కనిపెట్టలేకపోయినావులే. ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా, కలిసి నీకు ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసానేమనుకున్నావో? పెట్టేయ్ ఫోన్.
అమ్మాయ్యా బావా, నేను కంప్లైంట్ చేసినప్పుడు ఇది నిజంగానే.
ఏమ్రా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టనికి చూసావా? తొడక తీస్తా గబ్బునాయాల.
రామానుజం, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
సార్. అదే అర్థం కావట్లేదు సార్.
హలో,
మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడమైనది.
టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్గా ఈ టైంకి ఇది రిపేర్ అయిపోవడం ఏంటి? చలో మనం అకౌంట్స్ చూసుకుందాం.
ఏమయ్యా, ఆ ఫోన్ పనిచేస్తున్నా నీకు ముందే తెలుసా? మరి ఎందుకు చెప్పలేదు?
మీ మొహంలో టెన్షన్ చూద్దామని.
అమ్మో, నీలో శాడిజం కూడా ఉందన్నమాట. ఈ టెన్షన్ నేను తట్టుకోలేను. కానీ ఆ ప్లాన్ ఎంతవరకు వచ్చిందో చెప్పు.
చూపిస్తా చూపిస్తా ఉండండి. ఇదేంటో తెలుసా?
అరుంధతి ప్యాలెస్
కాదండి, మనం ఉండే ప్యాలెస్. గేదెలు కనపట్లా? థియరిటికల్ గా థింక్ చేయి, ప్రాక్టికల్ గా పనిచేయి అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు. ఈ ప్లాన్ ప్రకారం 62% క్లారిటీ నాకు వచ్చేసింది. ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో, ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మనం ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు.
మిగతా 38% ఎప్పుడు పూర్తవుద్ది?
అది ఎలా చెప్తామండి, ఇది క్రియేటివ్ జాబ్. ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు, ఒకసారి టైం పట్టొచ్చు.
ఈ లోపు వాళ్ళు మనల్ని వేసేయచ్చు. నీ పేపర్లు వద్దు, ప్లాన్ వద్దు. ఈ రాత్రికి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి. నేను ప్లాన్ చెప్తాను, నువ్వు ఫాలో. That's all,
అది కదండి, ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి.
that's all.
ఏం సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్నా జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవటానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పదా. జాగ్రత్త జాగ్రత్త.
ఎవరు లేరు.
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను, ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు, అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అవ్వ ఎదో పిల్లి సచ్చినది దీని.
ఆగవే. నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
ఏ అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం, రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
అర్చు అర్చు.
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి ఒకసారి.
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజస్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే.
దొరికాడు.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో. ఏమైపోయారు వీళ్ళు? ఎరా రామానుజం, నువ్విప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
ఏంటి సార్
మీ ప్లాను మొత్తం విన్నా.
నన్ను కొడతారేంటి సార్?
మనమేం ప్లాన్ చేసాం రామా?
ఏమిస్తున్నట్టు ప్రాణాలు అత్తడారా? అత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరగ్గాడు.
వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి, ఇటు వెళ్తాను.
అమ్మో,
అయ్యో బాబోయ్,
అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో అమ్మో, అయ్యో అయ్యో, అమ్మాయి అమ్మాయి,
అమ్మని పని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా? ఇది వదిలితే రావటానికి.
ఓ నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి.
తొందర రావాయి బాబు, చంపేసి వదలవే.
కంగారు పడకండి, ఈ మంకీ క్యాప్ ఆన్ చేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ పూజ పూజ, లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, తను రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు. చెంగల్ రాయుడు.
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్, ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే
పూజ బొమ్మాలి.
రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
ఏంటి నానా తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడతావు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే.
అంతేంటి పోతానులే.
మాట్లాడకుండా పో.
కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా? మందేమన్నా ఎక్కువైనదా?
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తేదవా
వాడిని ఎందుకుంటావే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటెళ్ళు, నేను ఇటు వెళ్తా. పూజ,
ఈ పుట్టోడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరు వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో ఇలా పడిపోయారేంటండి?
ఏదో పట్టలు పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకో పట్టుకో, ఆ చేయి కూడా, ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ప్రసాద్ గారు అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో ప్యాడ్లో పడ్డారేంటండి? అబ్బో ఇదే కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రెడ్ రెడ్ రెడ్. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్ నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు? రండి. ఏంటండి సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి కొన్ని కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు ఏం మాట్లాడినవి. మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడేదో నీళ్లు ఉన్నట్టున్నాయి. ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసా, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా. వెళ్దాం పదవయ్యా. తలకాయ తిప్పుతున్నాడేంటి?
Good morning Sundaram master.
అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి.
కర్మకాయలు వెళ్ళానే, వెళ్ళు.
సెప్టిక్ అయ్యి కాల్ తీసేస్తే తెలుస్తుంది.
మొహం మీద ఆ దెబ్బలేంటండి?
ఏం ఎర్రనట్టు మాట్లాడతావేంటయ్యా?
నిజంగా దెబ్బల గురించి నాకేం తెలియదండి. రాత్రి వేడి నీళ్ళు తాగిన తర్వాత మొత్తం మర్చిపోయాను.
అవి వేడి నీళ్ళు కదయ్యా, నాటు సారా.
అర్థమైంది. అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ! నా కోసం, నా ప్రేమ కోసం, పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద చేసుకుని.